Departmental test GOT 97 Panchayati Raj Act bare act బుక్లో ఎలా వెతకాలో చూద్దాం. ఈ ప్రశ్న చూస్తే పవర్స్ అండ్ ఫంక్షన్స్ అని ఇవ్వడం జరిగింది ఎలక్షన్ కమిషనర్ది. Panchayati Raj act 1994 బుక్లో చూడాలి. ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా Panchayati Raj act bare act బుక్ను ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పక్కన చూస్తే సెక్షన్స్ ఉన్నాయి చూడండి. సెక్షన్స్ 1, 2 అలా ఉంటాయి.
పక్కన చూస్తే ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఆ సెక్షన్స్లో ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా 201 నుంచి 203 వరకు చూడాలి మనం. 201 చూస్తే చూడండి, powers and functions of Andhra Pradesh election commissioner of local body అంటే 201 right answer. Powers and functions చూడండి, 201 రైట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, the rule relating to the power of and functions of sarpanch. ఇక్కడ కూడా సర్పంచ్ యొక్క పవర్స్ అండ్ ఫంక్షన్స్ తెలియజేసేది ఏంటి అని అడిగారు. అందుకోసం bare act Panchayati Raj book open చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇచ్చిన ఆప్షన్ల ప్రకారంగా 23 నుంచి 22 నుంచి 25 వరకు చూద్దాం. చూస్తే ఇక్కడ 25 చూస్తే చూడండి, powers and functions of the sarpanch direct bit ఇది. Powers and functions sarpanch section 25 is the right answer. ఈ విధంగా మనం ఆన్సర్ని ఈజీగా గుర్తుపట్టచ్చు. బేర్ యాక్ట్ బుక్లో పక్కనే అలా సెక్షన్స్ ఉంటాయి, వాటిని చూసి మనం ఆన్సర్ని మనం చేయొచ్చు ఈజీగా. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే powers and functions of the ZPP chairperson. ఇక్కడ జిల్లా పరిషత్ చైర్పర్సన్ యొక్క పవర్స్ అడిగారు. ఇందుకోసం Panchayati Raj bare act book open చేసి కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లో సెక్షన్స్ చూడాలి. ఆప్షన్ల ప్రకారంగా ఏ ఏ సెక్షన్స్ ఇచ్చాడో చూసుకోవాలి. 193 పవర్స్ అండ్ ఫంక్షన్స్ చూడండి, chairman and vice chairman of the Zilla Parishad. ఇది కూడా డైరెక్ట్ బిట్టే. పవర్స్ ఫంక్షన్స్ జిల్లా పరిషత్ చైర్మన్ది. Section 193 is right answer. Next question చూస్తే state election commissioner shall be appointed by the governor. State election commissioner అంట గవర్నర్తో అపాయింటెడ్ అవుతాడు. ఇది ఏ సెక్షన్ తెలియజేస్తుందని అడిగారు. ఇందుకోసం panchayati Raj act book open చేయాలి. Panchayati Raj act ఓపెన్ చేసి కంటెంట్లోకి వెళ్ళాలి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పక్కన సెక్షన్స్ ఇచ్చాడు కాబట్టి ఆప్షన్స్లో ఏమేమి ఇచ్చాడో సెక్షన్స్ చూడాలి. 200 నుంచి 202 వరకు ఇవ్వడం జరిగింది సెక్షన్స్. మనం డైరెక్ట్గా 200, 202లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే చూడండి, 200 అనేది constitution of Andhra Pradesh election commissioner for local bodies అని తెలియజేస్తుంది. 201 పవర్స్ అండ్ ఫంక్షన్స్ అని తెలియజేస్తుంది. సో మనకు కావాల్సింది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్కి. అందుకోసం మనం 131 పేజీ నెంబర్ ఓపెన్ చేద్దాం. 131లో చూడండి, 200 సెక్షన్లో ఆప్షన్ 2 చూస్తే అందులో ఉంది, the governor on the recommendation of the government shall appoint a person.
అపాయింట్ చేస్తున్నారు election commissioner. So election commissioner appoint చేసేటువంటి సెక్షన్ ఏంట్రా అంటే section 200 is the right answer. ఇచ్చిన ఆప్షన్ ప్రకారంగా 200లో 2 అనేది తెలియజేస్తుంది. Thank you. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.